నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఆరోగ్యంగా ఉండాలని ఎవ్వరుకుండదు చెప్పండి, మనందరికీ ఆరోగ్యంగా ఉండాలనే ఉంటుంది. కానీ అలా ఉండాలంటే ఏం చేయాలి? కెమికల్ ఫుడ్కి దూరంగా ఉండాలి, ప్రకృతికి దగ్గరగా ఉండాలి. అందుకనే చాలామంది మిద్దె తోట అనే కాన్సెప్ట్తో ముందుకొస్తున్నారు. అందుకనే ఈరోజు మనం బోడుప్పల్లో ఉన్న భారతి గారి మిద్దె తోట విశేషాలను తెలుసుకోవడానికి వచ్చేసాం. ఇందులో ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే మిద్దె తోటతో పాటు ఇందులో పెరటి తోట కూడా పెంచుతున్నారు భారతి గారు. మరి లేట్ చేయకుండా ఆ విశేషాలన్నింటో తెలుసుకుందాం పదండి. నమస్తే భారతి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నామండి.
మనం ఇక్కడ టెర్రస్ గార్డెన్ పైన ఉంది, కింద కూడా ఉంది.
కింద కూడా ఉంది.
కింద యాక్చువల్లీ ఇంకా చాలా బాగా నచ్చింది నాకు. సో మనం రెండు కవర్ చేద్దాం, రెండు చూపిద్దాం వ్యూవర్స్కి.
అవునా? ఓకే. తప్పకుండా అండి.
కానీ అంతకన్నా ముందు మిమ్మల్ని మీరు మా hmtv ప్రేక్షకులకు ఒక్కసారి ఇంట్రడ్యూస్ చేసుకుంటే మనం ఇంకా మొత్తం తిరిగి ఒక్కసారి చూసేద్దాం.
హ్మ్. ఓకే అండి. తప్పకుండా. నమస్తే అండి. అందరికీ hmtv వాళ్ళందరికీ కూడా నమస్తే. నేను ఉండేది ఇక్కడ హైదరాబాద్ బోడుప్పల్ అండి. నా పేరు భారతి. మా వారు సాంబశివరావు గారు. మాకు ఇద్దరు అబ్బాయిలండి. పెద్ద అబ్బాయి ఎంఎస్ చేయడానికి జర్మనీ వెళ్ళాడు. చిన్న అబ్బాయి బీటెక్ ఫైనల్ ఇయర్ అండి. ఇప్పుడు ఆ బాబు కూడా యూఎస్ వెళ్తా అంటున్నాడు. సరే, మాకు కూడా ఆరోగ్యరీత్యా మంచిగా ఉంటుంది కదా అని గార్డెన్ మెయింటైన్ చేస్తున్నాము. సిన్స్ 10 ఇయర్స్ నుంచి నడిపిస్తున్నాం.
10 years అవుతుందా మీరు Start చేసి?
10 years. 10 years. First నుంచి మేము కూడా రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే. నేనేంటి, మా వారేంటి, ఆయన కూడా రైతు బిడ్డే. అందువల్ల మాకు agriculture మీద ప్లస్ మనకంటే సిటీలో ఎలాగో వ్యవసాయం చేయలేం కాబట్టి మనకు ఉన్నందులో టెర్రస్ గార్డెను లేదా కింద లాన్లో గార్డెను అట్లా రన్ చేసుకుందామని మార్నింగ్ ఈవినింగ్ డైలీ 2 hours spend చేస్తాం దీని మీద.
అవును, డైలీ 2 hours
daily 2 hours. మా చిన్న బాబు
అంటే మీ హస్బెండ్ సపోర్ట్ కూడా ఉందని అయితే అర్థమవుతుంది
100% హస్బెండ్ సపోర్ట్ ఉంది, మా అబ్బాయిల సపోర్ట్ కూడా ఉంది. పెద్ద అబ్బాయి జర్మనీ వెళ్ళక ముందు కూడా చేసేవాడు ఇక్కడ.
అందరినీ. ఓకే.
ఇప్పుడు జర్మనీ వెళ్ళాక ఎలాగో చేయలేడు కాబట్టి వాడు చిన్నాడు ఉన్నాడు కదా, వాడు హెల్ప్ చేస్తాడు.
అంటే ఇక్కడ ఏమేమి ఉన్నాయి, పైన ఏమున్నాయి, కింద ఏమున్నాయి? అండ్ కింద ఫస్ట్ కింద గార్డెన్ చూడగానే నాకైతే ఒక విలేజ్ అట్మాస్ఫియర్ అయితే కనిపించింది.
అవును.
ఒక విలేజ్లో ఉన్నానేమో నేను అనేంత అంత మంచి అట్మాస్ఫియర్ ఉంది అక్కడ.
అవును.
అంటే ఆ న్యాచురల్గా ఉండే పిచ్చుక గూళ్ళు కావచ్చు, మీరు ఆర్గనైజ్ చేసుకుంది కావచ్చు,
బర్డ్స్ చాలా వస్తాయండి డైలీ. బర్డ్స్, పావురాలు అన్నీ కూడా వస్తాయి.
చాలా బాగుంది. సో ఒక్కసారి అయితే మొత్తం తిరిగి ఏమేమి ఉన్నాయి, అసలు మీరు ఎలా రన్ చేస్తున్నారు, అసలు ఏంటి మెయింటెనెన్స్ సీక్రెట్స్ అన్నీ తెలుసుకుంటూ మనం మొత్తం ఒక రౌండ్ వేద్దాం, ఏమంటారు?
చూపిద్దామండి. ఇంకా ఓకే, తప్పకుండా అండి. ఇంకా నాకు టైం సరిపోవట్లేదు పెట్టాలంటే, ఎందుకంటే నాది మెయిన్ బిజినెస్ మ్యాట్రిమోనీ ఉంది.
వెంకటేశ్వర మ్యారేజ్ బ్యూరో అని ఇక్కడ హైదరాబాద్లోనే ఉప్పల్ రింగ్ రోడ్లో ఉంది ఆఫీసు.
ఓకే.
కాకపోతే మార్నింగ్ అక్కడికి వెళ్ళి, అంటే ఎర్లీ మార్నింగ్ ఇక్కడ లేచి కాఫీ తాగాక ఫస్ట్ ఈ మొక్కల పని చూసుకుంటాం. ఆ తర్వాత 9కి స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతాం.
ఓకే.
వెళ్ళిపోయి ఈవినింగ్ 5, 5:30, ఒక్కోసారి 7 కూడా అవుతుంది అనుకోండి. అయినా కానీ మా బాబు ఉన్నాడు కదా, వాడే చేస్తాడు వీటికి వాటరింగ్ అంతా కూడా.
ఓకే.
ఆ విధంగా అంటే అటు బిజినెస్ బ్యాలెన్స్ చేసుకోవాలి, ఇటు లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలి, నేచర్ని బ్యాలెన్స్ చేయాలి.
వావ్, చూసారా ఎంత మంచి కోట్ వచ్చింది మనకి.
అది
ఓకే, ఒక రౌండ్ వేసి
షూర్.
ఇప్పుడు నేను ఒక చిన్న సర్ప్రైజ్ చూపించబోతున్నాను. అంటే నాకు కూడా ఇది సర్ప్రైజే. మేడం మనల్ని సర్ప్రైజ్ చేశారనమాట. మన hmtv మీద ప్రేమతోని ఒక మంచి welcome note రాశారు. So here it is. చాలా అందంగా ఉంది మేడం, చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి welcome ఇచ్చినందుకు మాకు thank you so much.
Thank you అండి. మీరు కూడా మా ఇంటికి విచ్చేసినందుకు, మా టెర్రస్ గార్డెన్ని షూట్ చేసినందుకు మీకు కూడా hmtv వారికి ధన్యవాదాలు.
అంటే ఈ వెల్కమ్లో కూడా నేచర్ అనేది కనిపిస్తుంది, నేచర్ మీద లవ్ కనిపిస్తుంది, చాలా బాగుంది.
ఈ ఫ్లవర్స్ కూడా ఏంటంటే స్పెషల్లీ మా ఇంట్లో గార్డెన్లో పూసిన ఫ్లవర్స్, రోజెస్.
ఓ, అందులో కూడా ఒక స్పెషాలిటీ ఉంది. సో మనం ఇంకా లేట్ చేయకుండా ఏమేమి మొక్కలు ఉన్నాయి చూద్దాం ఒకసారి.
ఇది గ్రేప్ అండి. ఇది నేను పెట్టి కూడా రీసెంట్గానే పెట్టాను, ఒక 6 months అయింది.
Okay
అదంటే అందరూ టెర్రస్ గార్డెన్ మీద పండిస్తున్నారు కదా, నేను ఎందుకు పండించకూడదు అన్న ఉద్దేశంతో నేను తీసుకొచ్చి పెట్టాను.
okay.
6 months అయిందండి. ఇదేమో మనకి తెలిసిందేనండి, ఇది స్టార్ ఫ్రూట్. ఇది అందరి గార్డెన్స్లోనే ఉంటుంది. ఇదేమో బ్లాక్ జామున్ అండి, నేరేడు. ఇది కూడా అంటే ఇంట్లో పెంచకూడదు అని మొన్నటి వరకు చాలామంది చెప్పబట్టి నేను ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు టెర్రస్ గార్డెన్లో కూడా పెంచుదాము, పెద్ద పెద్ద పార్ట్స్లో పెంచొచ్చు కదా అని చెప్పేసి నేను కూడా స్టార్ట్ చేశానండి. ఇదేమో అవకాడో. ఇది తీసుకొచ్చి పెట్టాను కదండి, పెట్టి 2 years అవుతుంది, పెద్దగా గ్రోత్ అయితే రావడం లేదు.
Avocado. Okay
ఇది వాటర్ యాపిల్ అండి. ఇది కూడా లాస్ట్ ఇయర్ వచ్చింది ఫ్రూటింగ్, ఇప్పుడు మళ్ళీ కొత్తగా స్టార్ట్ అయింది చూడండి ఫ్లవర్స్.
okay okay okay
ఇది ఉంటే మనకి మల్బరీ ఫ్రూట్ అండి. మల్బరీలో పెద్ద సైజ్, ఇది చిన్న సైజ్ కాదు, పెద్ద సైజు మనకి చాలా రేర్గా దొరుకుద్ది.
okay okay
చూడండి ఫ్రూటింగ్ size చూడండి.
okay కదండి ఇక్కడ.
ఇది కూడా మల్బరీ, చిన్న మల్బరీ ఫ్రూటింగ్తో ఉంది చూడండి.
ఓకే
ఇది కూడా చాలా ఫ్రూట్స్ ఇచ్చిందండి. ఇది ఇలాచీ ప్లాంట్ అండి, పెట్టి 2 years అయింది, ఇంకా అయితే ఫ్రూట్ అయితే రాలేదు ఇంకాను.
ఓకే ఓకే
ఈ ఇయర్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేను. అయితే హెల్దీగా బాగా బుషీగా వచ్చింది కానీ ఇంకా ఫ్రూట్ అయితే రాలేదు, ఇంకా రాలేదు.
ఓకే, ఇంకా రాలేదు. ఓకే, మామిడి చెట్టు చూస్తే అంటే చాలా ఫ్రూటింగ్ కూడా చాలా బాగుంది.
ఓకే,
అంటే సీజన్ కాబట్టి
చాలా ఉన్నాయండి, చాలా. అది ఇయర్లీ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఒక 800 అబోవ్ ఫ్రూట్స్ వస్తాయి Above.
800 above. Okay,
last year అయితే 4 పెట్టుకోవచ్చండి.
పికిల్ కూడా పెట్టేసుకోవచ్చేమో వీటితో.
ఇది పెద్దది మనకి పెద్దది రసాలు అంటారు చూడండి, పెద్ద రసాలు, ఇంత పండు అవుతుంది.
అవునవును. అవును. అవును.
మనం ఒక పచ్చడి ఒక 10 మంది ఉన్న ఫ్యామిలీకి కనీసం ఒక 20 కాయలు చాలు.
అవును.
ఓన్లీ 20 ఇంత వస్తుంది సైజు. ఇవి వాటర్ లిల్లీస్ అండి, డౌబెన్ అనమాట దీన్ని. వాటర్ లిల్లీలో కూడా నెంబర్ ఆఫ్ టైప్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది డౌబెన్ టైపు.
ఓకే.
ఇది కూడా అంటే రెగ్యులర్గా వస్తుందండి ఫ్లోరింగ్, మన ఫ్లవరింగ్ అది. ఇది పింక్ ఎపల్సిన్స్ అండి, ఇది కూడా వాటర్ లిల్లీయే, ఇది ఒక రకం అనమాట. చూడండి ఎంత బాగున్నదో. అలాగే ఇది వైట్ కెపన్సిస్ అండి, ఇది కూడా వాటర్ లిల్లీయే.
వీటన్నిటిలో ఫిషెస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న?
చాలా అన్నిట్లో ఉన్నాయండి, అన్నిట్లో ఉన్నాయి.
Okay.
Guppies అని చిన్నవి ఉంటాయి అనమాట. ఇవి ఈ ప్లాంట్స్కి యూజ్ఫుల్ అనమాట. అంటే దీని మీద నాచు అది పట్టకుండా అవి తినేస్తూ ఉంటాయి,
Okay. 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 So అవి తినేస్తూ ఉంటాయి, ఇవి ఫ్రెష్గా ఉంటాయి.
ఫ్రెష్గా ఉంటాయి.
ఓకే.
ఇది మెయింటైన్ చేయడం కూడా చాలా ఈజీ.
ఇప్పటి వరకు పైన చూసాం కదా, ఇప్పుడు కింద చూసాం. ఇక్కడ చూసారు కదా, అట్మాస్ఫియర్ అయితే ఒక మంచి విలేజ్ అట్మాస్ఫియర్ ఉంది. ఇక్కడ కూడా చాలా మొక్కలు ఉన్నాయి, ఈవెన్ పిచ్చుక గూడు కూడా ఉంది, ఇంకొక మంచి డిఫరెంట్ బాటిల్స్ కాన్సెప్ట్ కూడా ఉంది. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు ఇదంతా ఎలా మెయింటైన్ చేస్తున్నారు, ఇవన్నీ తిరుక్కుంటూ తెలుసుకుందాం. మేడం చూద్దాం ఇక్కడ ఏమేమి మొక్కలు ఉన్నాయో.
రండి. ఇది లిల్లీ ప్లాంట్ అండి, ఫ్లవరింగ్ అయిపోయింది, జస్ట్ ప్లాంట్ అంతే.
ఓకే.
ఇది రోజెస్.
ఓకే.
ఇది ఇన్సులిన్ ప్లాంట్ అండి, అది అందరికీ తెలిసిందే ఉంటుంది.
అవును.
ఇది తినటం వల్ల ఏంటంటే షుగర్ కంట్రోల్ అవుతుందండి.
అవునవును.
డైలీ 1 లీఫ్ తినాలి.
అవును.
ఇదేమో మారేడు చెట్టు అండి, ఇది మన శివుడికి.
ఓకే, శివుడికి పెడతాం. ఓకే.
ఇది సబ్జా గింజలండి, మనం డ్రింక్స్లో అట్లా మిక్స్ చేసుకుంటాం ఆ ప్లాంట్.
అవునవును. అవును.
ఇది చాలా బాగుంటుందండి ఇది కూడా.
ఓకే.
ఇది మింట్ తులసి అనమాట.
ఇవి దీంతోనే వచ్చేస్తాయి సీడ్స్, అందులో సబ్జా ఉంటాయి.
దాంతో వచ్చేసి ఈ సీడ్సే. ఇది చూడండి, ఈ సీడ్సే ఇవి. ఇది చామంతులు. ఇది మింట్ ప్లాంట్ అండి, మింట్ తులసి మెయిన్
మింట్ తులసి, తులసిలో one type.
One type. ఇది కర్పూర తులసి, అంటే మన కర్పూరం నోట్లో వేసుకున్నట్టే ఉంటుంది తింటే.
Okay. ఓకే.
ఇది షో ప్లాంట్ అండి, ఇదైతే Type plant.
Type plant. Okay.
ఇప్పుడు ఈ రోజెస్ అన్నీ కూడా మీకు ఇందాక నేను కట్ చేసి పైన పెట్టా కదా hmtv అని, ఆ ఫ్లవర్స్ ఉంటాయండి ఒక 30 టైప్స్.
అవునవును. ఎన్ని టైప్స్ ఆఫ్ రోజెస్ ఉన్నాయి? ఇదైతే చాలా బాగుంది మందారము.
ఇది కౌసల్య మందార అంటారు.
2 టైప్స్ ఉన్నాయి కదా.
అవునండి, కౌసల్య మందార అంటారు ఇది.
ఓకే. ఓకే.
అయ్యో బాడీ వెళ్ళ, అవునా, బాడీ ఉందని చెప్తే బాగుండేది
నేను అందుకే ఆగమన్నాను. ఇక్కడ ఒక గూడు ఉంది, అందులో పిచ్చుక కూడా మంచిగా ముద్దుకు కూర్చుంది. ఇంకా మనం అరవగానే అది వెళ్ళిపోయింది.
పాపం.
చాలా క్యూట్గా ఉంది ఇదైతే. బట్ ఇంత అంటే ఇలాంటి మొక్కల్లో నేనైతే మందారం లాంటి దాంట్లో గూడు పెట్టి చూడడం నేను ఫస్ట్ టైం చూస్తున్నా.
అవును, మా ఇంట్లో రెగ్యులర్గా పెడతాయండి. ఇది ఒక్కటే కాదు, First time already ఇంతకుముందు ఈ కొమ్మలో కూడా పెట్టింది, బాడీ అయిపోయింది.
okay. okay. ఓకే.
ఆ నెక్స్ట్ అక్కడ నేను హ్యాంగ్ చేశాను. ఇది మెంతుకూర, జనరల్గా అందరూ వేసుకుంటారండి. ఇది మా ఇంటి పేరు ఎం అని చెప్పేసి ఎం షేప్లో వేశాను. ఇది రెగ్యులర్గా మనకి సొరకాయ చిక్కుడు అది కామన్ అనుకోండి. ఇప్పుడు ఇది ఉందా చూడండి, ఇది
అవును. ఇప్పుడు ఇది తీగ జాతి కోసమే ఇలా సపరేట్గా.
సపరేట్గా షెల్టర్ లాగా వేసాను అనమాట.
ఓకే. ఇది ఇక్కడ చూడండి, ఇది చాలా బాగుంది. ఒక సపరేట్గా ఇది వేసి దాని కింద అన్ని తీగ జాతి అటొకటి ఇటొకటి పెట్టుకొని ప్లాన్ చేసుకున్నారు.
మళ్ళీ ఇప్పుడు మీరు ఈ థ్రెడ్స్ని కూడా గమనించవచ్చండి.
చాలా బాగుంది.
ఇవి కూడా ఓల్డ్ క్లాత్, మనం ఏమో 1 రూపీ పెట్టి కొనలేదు నేను.
అవునవును. అవును.
ఓల్డ్ క్లాత్స్ ఇంట్లో ఉంటాయి కదా,
సో ఖర్చు లేకుండా ఆర్గనైజ్ చేసుకున్నారు.
అంతే.